సగ్గా ఓ చేత్తో కాయ అట్టుకుని ఓ చేత్తో కోస్తావా? వెళ్ళు, జాగ్రత్త కోయమ్మా. ముందు ఆ చివరికి వెళ్ళిపో. అది ఓ చేత్తో కాయ అట్టుకో. అది పైకి గోయ్. అంతే అంతే. అటు ఎట్టుకో. ఆ రెండు గోయ్, ఆ రెండు గోయ్. ఆ రెండే కోసి. అది పాదు ఎండిపోతుంది, లేకపోతే ఇంకా 4 రోజులు కాయలు ఉండద్దు. నువ్వు కోసి, అది కూడా కోసి, ఆ రెండు కోసి. కాయ పట్టుకో చేతితోటి. అది అలాగా. దా ఇలా తెచ్చి. పైకి లే. అలా నుంచి. ఇలా కట్టుకో, ఇలా కట్టుకో. కాయలు ఆ? ఈ కేజీ ఉంటాయి. మా అమ్మకి ఇచ్చేయాలి. వెళ్ళు. అది తీసే, అదే తీసే, పడేసి.
మచ్చ అదేం కాదు.
బంగాళదుంపలు,
టమాటా, ఉల్లిపాయలు,
పచ్చిమిరపకాయలు. ఇప్పుడు నువ్వు చేసేది ఏంటి? బంగాళదుంపలు, కోడిగుడ్లు ఫ్రైయా?
ఫ్రై.
కోడిగుడ్లు ఒకసారి కడిగా. అవి కోడిగుడ్లు బ్రేక్ చేసేటప్పుడు కడుగు. అది ఇప్పుడు కొంత ఇందులో వేసేసి నూనె కాగిద్ది.
ఇటు ఈ సైడ్ కూడా.
ఉం? ఉం.
కొంచెం దూరంగా ఉండు, మీద పడుతుంది.
స్లోగా ఎయ్యి.
ఆ కంచం పక్కది. కంచంలో పెట్టేసుకో.
మొత్తం ఉతికేసాను చూడండి నేను.
నాలుగు ముక్కలుగా. అందులో రెండు, ఇందులో రెండు.
ఆ నీళ్ళు కూడా తాగొచ్చు అంటావా? బాదం పప్పు నానిపోయి నీళ్ళు ఉన్నాయి చూడు, అవి తాగొచ్చాయి.
ఏం మరి తెలియదు.
ఇటు నీడకు రావాలి మీరు, ఎండలో ఉంటే అసలు కాపాడుతుందిగా. ఈ నీడ ఇది ఇదంతా నీడ.
కొంచెం అటు జరగండి అమ్మా.
ఎండ వచ్చేస్తుంది కాబట్టి తీసుకోండి రా. అరే తీసుకోండి. చెవులు కూడా బాగా నలుపుకో. అదే తాగనే.
ఆదిత్య బాస్కెట్ మీద
బాస్కెట్లు తేరా. Egg potato.
ఎంత
వెళ్దాం.
పౌడర్ రాసుకున్నారా?
పువ్వు ఏది? మన చెట్టు పువ్వు ఏది?
అక్కడ ఉంది చూడు బయట.
దాన్ని పెట్టుకోలేదు, పెట్టలేదు, పువ్వు పెట్టలేదా?
క్లిప్ తెచ్చు. నడవండి. అది తినండి. రైలు నడవండి.
తిన్నాక అక్కడ తీసి నడిచి రత్తయ్య గారు కొట్టుకాడ ఉంది. యాస్మిన్ రారా, అక్కడ తీసి నడిచి.
తల్లి ఇటు నడవండి, ఇటు నడవండి.
వద్దు, ఇటు దిగలేరు, ఇటు నడిచేయండి, బాగానే ఉంది. సత్యవతి నుంచోండి అమ్మ, కతే ఏమైనా వదిలేసి వెళ్ళిపోతున్నారా? ఇటు తిరగండి, అటు కాదు.
రోడ్డు ఎక్కడ తీసుకో. నడవండి.
వెళ్ళండి.
హాయ్ అండి, మాకు ఇప్పుడు వాతావరణం కొద్దిగా అనుకూలంగా ఉంది. మొన్న నేను వంటగది చేపిద్దామంటే తుఫాను పట్టేసి అసలు ఏ పని చేయనివ్వలేదు. ఇప్పుడు మాకు వాతావరణం అనుకూలంగానే ఉంది కదా. ఈరోజు నేను కొయ్యలగూడెం వెళ్తున్నానండి. కొయ్యలగూడెం వెళ్ళి ఇదిగోండి ఈ గుమ్మానికి డోరు, తర్వాత వంటగదికో డోరు, వంటగదిలో సింకు, సింక్ కూడా గ్రానైట్దే తీసుకుంటున్నాను. సింకు తర్వాత పైన డాబా పైన నీళ్ళ ట్యాంక్ అయితే పెట్టిస్తున్నాను. పెట్టించి బాత్రూంలో ట్యాపులు, తర్వాత అక్కడ సత్యవతి బట్టలు గట్ట ఉతుక్కుంటుంది కదా, బట్టలు ఉతుక్కునే కాడ కూడా ఒక ట్యాప్ అయితే పెట్టిస్తున్నాను. సో ఈసారికి మటుకు ఈ పని చేపించి మళ్ళీ ఒక 10 రోజులు పోయిన తర్వాత వంటగది మొత్తం శుభ్రంగా లైన్ చేపించేస్తాను. ప్రస్తుతానికి నేను కొయ్యలగూడెం వెళ్తున్నాను. సత్యవతి వెళ్తున్నాను నేనే. నేను వచ్చేప్పటికి 2 అవుద్దాంలే, వెళ్తున్నా. ఎలా ఉంది?
అదే సైజ్
ఎంతండి అది? 33 75?
34 75.
34 75. చూడండి, బాగా చూడండి కొలత.
అంతే.
అందులోనే కలర్స్ చూస్తాను ఆగండి. అది ఒకటే ఉందా?
కాదు, 2 3 బయట పెట్టాను.
అదే 2-3 చూపించండి. అటువంటి ఇంకా 2-3 తీయండి. ఇది వంటగదికి పెడదామండి ఇది. అయితే ఇంకా 2 కలర్స్ చూపించమంటున్నా.
విడివిడిగా అన్నీ ఇప్పుడు ఒకటే కలర్ ఏమవుతుంది, డిజైన్ వేరే వేరే చూస్తే
చూస్తే అదేనండి. అది వద్దులేండి.
వద్దంటే పక్కనట్టే.
కొయ్యలగూడెం వెళ్ళి కావలసిన సామానం మొత్తం తెచ్చానండి. ఈ పేప వచ్చేసి 4 పర్ల పేప, మొత్తం 1000 లీటర్ల కెపాసిటీ. డబ్బులు వచ్చేసి 6500 తీసుకున్నారు. తర్వాత వంటగదికి బెడ్రూమ్కి ఇదిగోండి 2 డోర్స్ తీసుకున్నాను. ఈ డోర్స్కి సంబంధించి అన్ని గొళ్ళాలు, మేకులు, మొత్తం ఈ మెటీరియల్ అంత ఇందులో ఉంది. సింక్ తీయసారి. సింక్ నేను గ్రానైట్ది తీసుకుందాం అనుకున్నాను, కానీ గ్రానైట్ది దొరకలేదు.
తీర్థం
బయటికి తీయసారి మళ్ళీ పెట్టేయచ్చు. అయితే గ్రానైట్ కావాలంటే ఇక్కడ ఎక్కడ దొరకదంటండి, రాజమండ్రి తయారీ కాడికి వెళ్ళిపోవాలంట. ఇక అంత దూరం వెళ్ళలేక ఇక నేను ఇది తీసేసుకున్నాను. ఇందులో అయితే నువ్వు ఎటువంటి కడుక్కున్నా సరే సరిపోద్ది ప్లేస్, పెద్దది వచ్చింది.
పెద్దగానే ఉంది.
తర్వాత ఇదిగో మొత్తం ఇవన్నీ
ఇదేంటి?
సామాన్లు ఏది పైన నీళ్ళ ట్యాంక్ పెడతాం కదా, ఆ మొత్తం అవన్నీ బిగిస్తాక సామాన్లు అవన్నీ. ఒకసారి బిల్లు చూపిస్తాను ఎంత అయిందో. ఇవన్నీ లోన్ ఎట్టేయాలి. రేపు పొద్దున్న వస్తానని చెప్పారు పని వాళ్ళు. ఎందుకంటే ఈ సామాన్ ఇదిగో ఈ ఏది తలుపు చెక్కలు, తర్వాత ఈ బోల్ట్లు ఇవన్నీ ఉన్నాయి చూడు, ఇవన్నీ ప్రత్యేకంగా వడ్లైన వచ్చాడు ఏది కొయ్యలుగుడు. మళ్ళీ అదేమో ఈ పైపులు బిగించి అతను వచ్చాడు. ఇద్దరు వచ్చారు కదా, వీళ్ళిద్దరూ వచ్చి నాకు ఇవన్నీ అప్పచెప్పి మళ్ళీ నన్ను ఇంటికి పంపేపాటికి నేను ఇక్కడికి వచ్చేపాటికి 2 అయిపోయింది. ఇక ఇప్పుడు వస్తాం కుదరదమ్మా, రేపు పొద్దున వస్తామని చెప్పారు. సర్లే రండి అన్నాను. ఇలా కట్టుకో సరే, ఒక కాగితం పట్టుకో. ఈ బిల్లు వచ్చేసి 8,212 రూపాయలు అయిందండి. అయితే నేను 8,000 రూపాయలు ఇచ్చాను. ఈ బిల్లు వచ్చేసి దేనికంటే ఈ రెండు డోర్స్, ఈ డోర్స్కి సంబంధించిన ఈ గొళ్ళాలు మేకులు ఇవన్నీ కలిపి మొత్తం ఇలాగ బిల్లు అనమాట. దీనికి 8,212 రూపాయలు అయింది. ఇలా కట్టుకో. తర్వాత ఈ బిల్లు వచ్చేసి సింకు, తర్వాత ఇవన్నీ ఇందులో సామాన్లు ఉన్నాయి. ఈ సామాన్లు తర్వాత ఈ పేపర్ మొత్తం ఇది అన్నిటికి వచ్చేసి ఎంత అయిందంటే 18,255 రూపాయలు. అయితే నేను 18,000 రూపాయలు ఇచ్చాను. ఇదిగోండి మనకి ఇక్కడ ట్యాంక్ అని రాసి ఉంది కదా 1000 లీటర్లు, ఆ ట్యాంక్ వచ్చేసి 6,500. బాగానే ఇచ్చారు. ట్యాంక్ కూడా మంచిది, బాగా మన్నుద్దని చెప్పారు. సరే అండి, ఇక ఈ రోజుకి ఇంతే వీడియో. రేపు పొద్దున్న వీడియోలో నేను మొత్తం ఇవన్నీ బిగించడం నేను చూపిస్తాను. సత్యవతి వెళ్ళరా సార్, ఇలాగట్టు అక్కడి నుంచి ఇటు ఇలా మయ్యానికి రా.